Vemulawada పట్టణంలోని ఆదర్శ అంబేద్కర్ యువజన సంఘం భవన నిర్మాణం కోసం ఎంపీ బండి సంజయ్ని నిధులు కేటాయించమని సంఘ సభ్యులు కోరగా సానుకూలంగా స్పందించిన బండి సంజయ్ మొదటి విడతలో భాగంగా మూడు లక్షల రూపాయలను కేటాయించారు. గురువారం నిధుల మంజూరు ప్రొసీడింగ్ కాపీని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ చేతుల మీదుగా సంఘం అధ్యక్షులు గుర్రం తిరుపతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రేగుల మల్లికార్జున్, దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు సంటి మహేష్, సంఘం సభ్యులు సంటి అంజిబాబు, గుండం బాలయ్య, పిట్టల శ్రీనివాస్, పిట్టల గంగాధర్, పిట్టల నర్సయ్య, గుండం నర్సయ్య, గుండం భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
సంజయనే సంతకం మంచిగా ఉన్నది, అల్కా ఉన్నది ఏమన్నా.
కప్పుకొని కప్పుకొని కప్పుకొని
కార్యదర్శి పెట్టిన మళ్ళా.
గతం వచ్చి అధ్యక్షుని చేసినాం మీ వల్ల.
తీరా.
మహేష్ కోటి.
నాకెందుకే?
సిగ్గుపడతాడు. అంబేద్కర్ సంఘం కదా. గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి నిధుల నుంచి దాదాపు జిల్లా వ్యాప్తంగా కూడా ఎనభై ఆరు లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్స్కు, సీసీ రోడ్స్కు, హైమాస్ట్ లైట్స్కు కూడా ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా అంబేద్కర్ ఆదర్శ సంఘం సుభాషానికి సంబంధించి మూడు కోట్ల మూడు లక్షల రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. మిత్రులు గతంలో కూడా దాదాపు పది లక్షల వరకు అడిగింది. మాకు విశ్వాసం ఉంది, వచ్చే ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభావం ఏ రకంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా గెలుస్తాడు, మంత్రి అవుతాడు. ఆ మిగతా రిమైనింగ్ అమౌంట్ కూడా ఎలక్షన్ అయిన తర్వాత మొట్టమొదటి విడుదలే ఇక్కడ ఇప్పిస్తాను కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. కనుక ఎలక్షన్ల కోసం రాజకీయాలు చేసే కాదు, సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో కింది స్థాయి వర్గాలు పెరగాలనే ఆలోచనతో అన్ని కులాలతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి ఓ శక్తిగా మారాలే. ఈ భారతదేశం కోసం మనందరి కష్టం కూడా ఇలా పది సంవత్సరాల తర్వాత కూడా భారత్ను ఈ ప్రపంచ దేశాలలో నరేంద్ర మోడీ నాయకత్వం ఎట్లా ఉందో మనం టీవీలో చూస్తూ ఉన్నాం. మరి మోడీ నాయకత్వం కోసం, భారత్ కోసం వ్యక్తిగత స్వార్థం వేరు, రాష్ట్ర స్వార్థం వేరు, రాష్ట్ర ఎన్నికలు వేరు, కేంద్ర ఎన్నికలు వేరు. సామాన్యుడు, చదువుకున్నోడు, చిన్న చిన్న ఏం తెలియని కూడా నరేంద్ర మోడీ భారతదేశంలో అధికారంలో ఉండాలని కోరుతా ఉన్నాడు. మరి ఆయనే గౌరవం ఏదైతున్నదో భారతదేశం మన గౌరవాన్ని పెంచుతూ ఉన్నాడు. కనుక మనందరం కూడా భారతదేశం కోసం పనిచేద్దాం. అసలు బార్డర్ సురక్షితంగా లేకుంటే, ఈ దేశం సురక్షితంగా లేకుంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఏ రకంగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేశాభివృద్ధి కోసం మనం సహాయం కూడా మనందరం చేయడం కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఆదర్శ అంబేద్కర్ సంఘానికి బండి సంజయ్ అన్నను అదే గారి నిధుల నుంచి సంఘ భవనానికి డెవలప్ కోసం అవసరం అడిగితే ఒక పది లక్షల రూపాయలు అడిగాము. ఫస్ట్ విడత ఏమో మూడు లక్షల రూపాయలు విడుదల చేసాడు. తర్వాత భాగంలో సెకండ్ విడుదల అమౌంట్ ఇస్తా అని చెప్పేసి అని అన్నగారు చెప్పారు. పదహారు కృతజ్ఞతలు. Thank you.